నమస్కారం సార్ నా పేరు అంబడ్ సుధాకర్ గంగపుత్ర సన్ ఆఫ్ ఏఎల్ మలై గారు అబ్బాయి సార్ నేను యూత్ ప్రెసిడెంట్ సార్ అయితే నా కూడా ఒక రిప్రజెంటేషన్ చేయాలి నేను కూడా ఇచ్చిన మిమ్మల్ని కలిసామని సో మా వాళ్ళతో పాటే వచ్చాను అయితే దీంట్లో మీ రిప్రజెంటేషన్ మొత్తం మా ఫాదర్ సేకరించి నేను మొత్తం డాటా ఇచ్చాను సార్ సెట్లకి ఇప్పుడు ఏంటంటే సార్ దీంట్లో తెలంగాణ రాష్ట్రంలో ఎస్తా గోళ్ళ గంగాపుత్ర కులాలకు చెందిన ట్రెడిషనల్ ఫిషర్మెన్ సాంప్రదాయ మత్స్యకారుల మనవి ఏమనగా గౌరవ సుప్రీంకోర్టు జీవో నంబర్ ఫిఫ్టీన్ సెవెన్ జీరో సిక్స్ టూ థౌజండ్ టెన్ సవరించి తెలంగాణ రాష్ట్రం వెనుకబడిన తరగతుల కమిషన్ తెలుగు తెలుగు ముదిరాజ్ కులంలో బిసి నైన్టీన్ నుంచి బీసీఏ గ్రూప్లో చేర్చడంపై కమిషన్ అభ్యంతరాలను కోరినందున మా అభ్యంతరాలను గతంలో కూడా సబ్మిట్ చేశాం సార్ ఇయర్స్ అట్లాగే వెనుకబడిన తరగతులు తొంభై మూడు వెనుకబడిన ప్రాంతాలకు చెందిన వారి జీవన విధానాలను ఆర్థిక స్థోమత సామాజిక సాంఘిక రాజకీయ ఆర్థిక పరిస్థితులు ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు మరి చేస్తున్న కులవృత్తులు వృత్తులపై వస్తున్న ఆదాయంతో పాటు విద్యా ఉద్యోగం మొదలగు మొత్తం వివరాలను కుల వారీగా సేకరించి పరిశీలించి కులం వారీగా సేకరించిన రికార్డు పొందుపరిచి అట్టి కమిషన్ బీసీ రిపోర్ట్ ఇతర రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకొని గౌరవ సుప్రీం కోర్టు కూడా అనంతరామ్ కమిషన్ బీసీ కమిషన్ రిపోర్ట్ ను పూర్తిగా సో అట్లా ఇప్పుడు ఏంటంటే సార్ మెయిన్ సబ్జెక్ట్ ఒకటే సార్ ఒకటే మేడం ఈ బీసీ డి ఉన్న వాళ్ళని బీసీ ఏదో కలిపోవద్దు ఎందుకు కలిపోవద్దు బీసీ ఏలో ఉన్న వాళ్ళు స్వచ్ఛాగా పుట్టిక నోమిడి ట్రైబ్స్ అంటే పుట్టుక నుంచి మేము ఫిషర్మెన్స్ ఇంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు అంటే చెరువు అక్కడ పెద్ద బేబీ చెరువు సముద్రాలు ఉండేవి దాని తర్వాత విడిపోయిన తర్వాత మేము దగ్గర పదమూడు కులాలు ఉండేది దాన్ని విడిపోయిన తర్వాత సో ఇక్కడ చెరువులు చెరువులు చిన్న చిన్న చెరువులు ఉంటాయి ఆ చెరువులు కూడా వాటర్ ఎప్పుడు వస్తుందో తినదు ఎప్పుడు వండిపోతుందో తెలియదు సో మా కులవృత్తి అయితే నాచురల్ గా మా పెద్దవాళ్ళు చెప్పారు పన్నెండు నెలల్లో మూడు నెలలు జపబడ్డే సో మిగతా టైంలో వివిధ ప్రాంతాలు బాంబేను ఢిల్లీలో హైదరాబాదు పుట్టకుడి కోయడలు దానివల్ల గ్రామాలన్నీ ఖాళీని వాస్తవాన్ని మిగతా కులాలు ఉన్నాయి కొన్ని కులాలు లేకపోవడం వల్ల వాళ్ళు లేరు అని చెప్పేసి మీరు వాళ్ళు కావాలి ఉండేవాళ్ళు వాళ్ళు పండ్ల వ్యాపారం చేస్తున్నవాళ్ళు వాళ్ళు ప్లస్ వడ్డీ వ్యాపారస్తులు వాళ్ళ చరిత్ర చూస్తే దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు చూస్తే వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై మంది రాజకీయ నాయకులు మా డెబ్బై సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ముగ్గురు ఎమ్మెల్యేలు